ఒక అతిపెద్ద కార్యక్రమం అయితే పూర్తి చేసేశారు Chandrababu నాయుడు గారు. అది కూడా 7,000 రూపాయలు పింఛను ఇవ్వడం. అసలు ఇస్తారే ఎవరా, సాధ్యమా, ఇంత భారం ఇలా అనుకునేది. కాకపోతే ఇక నెక్స్ట్ what next, ఆయన ముందున్న మరో కర్తవ్యం ఏంటి అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంట్లో 18 ఏళ్ళు నిండిన మహిళలకు 1,500 రూపాయలు నెలకి 59 ఏళ్ల వరకు వాళ్ళకి ఆ పింఛన్ రూపంలో ఇచ్చే సహాయం ఏదైతే ఉందో మహిళా శక్తి పేరుతో ఆయన చెప్పిన సూపర్ 6లో దాన్ని ఇమీడియట్గా అమలు చేయాలి. అది ప్రధాన కర్తవ్యం. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలందరికీ కూడా దాన్ని ఇమీడియట్గా ఆచరణలోకి తీసుకురావాలి. అలాగే బీసీలకు ఆయన ఇస్తానది 50 ఏళ్లకే పింఛన్ పంపిణీ చేస్తానది, అది ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే 7,000 రూపాయలు పింఛన్ అందిందో రేపటి నుంచి 4,000 రూపాయలు సామాజిక పింఛన్లు ఇవ్వబోతున్నారో, వికలాంగులు కూడా 6,000 రూపాయలు ఎప్పుడైతే చేశారో మాట నిలబెట్టుకుంటారు Chandrababu నాయుడు గారు అనే నమ్మకం అయితే ప్రజల్లో కలిగింది. మరి ఆ మిగిలిన కర్తవ్యాలని తక్షణమే అమలు చేస్తారా, టైం తీసుకుంటారా, చూద్దాం.